Pratidhwani కి స్వాగతం. ఒకవైపు రష్యా ఉక్రెయిన్, మరోవైపు ఇజ్రాయెల్ పాలస్తీనా. కొంతకాలంగా అంతర్జాతీయ సమాజాన్ని తీవ్రంగా కలవరపెడుతున్న అంశాలివి. ఈ సైనిక ఘర్షణలు కేవలం ఆయా దేశాలనే కాదు, ప్రపంచవ్యాప్తంగా శాంతి, ఆర్థిక స్థిరత్వం, మానవీయ విలువలపై ప్రభావం చూపిస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ పోరు మూడేళ్లుగా, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఏడాదిన్నరగా రగులుతూనే ఉన్నాయి. చర్చలు, సంప్రదింపులు కొనసాగుతూనే ఉన్నా శాంతి అనేది కనుచూపు మేరలో కనిపించడం లేదు. మరి యుద్ధాలు ఆపడమే మా లక్ష్యం అంటున్న అమెరికా నూతన అధ్యక్షుడు ట్రంప్ ఈ రెండింటి విషయంలో ఏం చేస్తున్నారు? రష్యా ఉక్రెయిన్ మధ్య ఇస్తాంబుల్ వేదికగా జరిగిన రెండవ విడత చర్చలు కూడా పొడి పొడి మాటలతో గంటలోపే ముగిశాయి. రోజు రోజుకి పరిస్థితులు చూస్తే ఎందుకంత సంక్లిష్టంగా మారుతున్నాయి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ జయచంద్రారెడ్డి గారు, S V U Asia Pacific Studies Centre మాజీ డైరెక్టర్, అండ్ మేడిశెట్టి కళ్యాణ్ గారు, అంతర్జాతీయ అంశాలపై పరిశోధకులు. జయచంద్రారెడ్డి గారు, కళ్యాణ్ గారు నమస్తే అండి. జయచంద్రారెడ్డి గారు, మీతో మొదలెడదాం. సార్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మూడు సంవత్సరాలకు పైగా కొనసాగుతోంది. ఈ యుద్ధం ఇంకా ముగియపోవడానికి అసలు ప్రధాన కారణాలు ఏంటంటారు?
ఇందులో ఈ యుద్ధం ముగియడానికి కారణాలు వెతుక్కుంటే ఈ యుద్ధం ఎందుకు జరిగిందనేది ఒకసారి మనం విశ్లేషించుకోవాలి. ఈ కారణం లేని యుద్ధం మొదలుపెట్టారు రష్యా. దీనికి కారణం లేదనే దానికి ఎందుకు అంటే, ఉక్రెయిన్ రష్యా మధ్య అంతర్జాతీయ సరిహద్దు వివాదాలు లేవు, ఆర్థిక వివాదాలు లేవు. ఒకే ఒక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, అది కూడా వివాదం కాదు. ఉక్రెయిన్ ఒక సావరిన్ కంట్రీ, తను నాటోలో మెంబర్గా చేరాలనే ప్రయత్నాలు మొదలుపెట్టడం రష్యాకు నచ్చలేదు. కానీ రష్యాకు నచ్చినా నచ్చకపోయినా అదొక సార్వభౌమాధికారం కలిగినటువంటి దేశం. ఆ దేశానికి కావాల్సిన రక్షణ అవసరాలన్నీ తీర్చుకోవడానికి తన ప్రయత్నాలు తాను చేసే హక్కు ఉంది. అకారణంగా రష్యా ఉక్రెయిన్ పైన యుద్ధం ప్రకటించడంతో ఈ యుద్ధం ఇంతకాలం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యుద్ధానికి మొట్టమొదటి కారణం ముగింపు లేకుండా జరగడానికి, ఎప్పుడు ముగుస్తాదో చెప్పలేని దానికి కారణం కారణం లేనటువంటి యుద్ధం కాబట్టి అది. ఇంకొకటి, ఇప్పుడు ఈ కారణం లేని యుద్ధాన్ని ముగించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఏ కారణం చేత అయితే యుద్ధం మొదలైందో ఆ కారణానికి జవాబు చెప్తే యుద్ధం ముగిసిపోతుంది. ఇక్కడ కారణమే లేదు. ఆ ఉన్న కారణం ఒకటే, నాటో ప్రయత్నాలు మానుకోవడం అనేది. ఈ నాటో ప్రయత్నాలు మానుకోవడం అనేది ఒక రకంగా డిక్టేటర్షిప్. డెమోక్రసీలో ఉన్నటువంటి రెండు దేశాలు డెమోక్రటిక్ కంట్రీసు ఈ పరిస్థితిలో ఉన్నటువంటిది, దాని రక్షణ అవసరాలకు అది ప్రయత్నాలు చేసుకోవడం అనేది తప్పుబట్టే అంశం కాదు. కాబట్టి ఇప్పుడు పుతిన్ గారు మొట్టమొదటి కండిషన్ పెట్టబోయేది నాటో ప్రయత్నాలు, న్యూట్రల్ కంట్రీ అంటే అటు యూరోపియన్ యూనియన్లో కానీ, ఇటు నాటోలో కానీ, ఇటు అమెరికాతో కానీ ఏ ఇతర దేశంతోనో అంటకాగకూడదు. తను ఒక అచేతన స్థితిలో ఉండాలనేది మొట్టమొదటి కండిషన్ పుతిన్ గారు పెట్టబోయేది. ఇది ఎంతవరకు సబబు అనేది అంతర్జాతీయ సమాజం కానీ, ఆర్గనైజేషన్స్ కానీ, తన దేశంలో ఉన్నటువంటిది ఒప్పించడానికి రెండు దేశాల వైపు ప్రయత్నాలు జరిగితే ఇది క్వశ్చన్ మార్క్ అని మిగిలిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు దీంట్లో వచ్చి పుతిన్ గారికి ఈ యుద్ధం ముగించాలంటే పలాంది నేను సాధిస్తేనే యుద్ధం ముగించినట్టు అనేటటువంటి క్లారిటీ ఫస్ట్ యుద్ధం మొదలుపెట్టిన వ్యక్తికే లేదు. ఈ రష్యా ప్రెసిడెంటు ఇది సాధిస్తే, ఈ కండిషన్స్ కాదు, పలాంది సాధిస్తే యుద్ధం ముగిసిపోయినట్టు అనేదానికి సాధించడానికి ఏమీ లేదు అక్కడ.
Right.
సో ఈ ఇలాంటి దుందుడుకు స్వభావంతో ఒక రకంగా పుతిన్ యొక్క ఈగోతో జరుగుతున్నటువంటి యుద్ధం ఇది.
ఓకే
అంతేగాని ఉక్రెయిన్ ఎలాంటి తప్పు చేయలేదు, ఉక్రెయిన్ వల్ల రష్యా ఎలాంటి నష్టము జరగలేదు. ఉక్రెయిన్ పరి ప్రయత్నాలు తన ప్రయత్నాలు తను చేసుకుంటున్నది తన అవసరాల కోసం.
right sir.
దాన్ని అడ్డుకోవడం అనేది రష్యా చేసిన ప్రయత్నంలో భాగమే ఈ యుద్ధం మొదలు కావడానికి. దాన్ని ఆపడం అనేది ఎంతవరకు వీలవుతుంది అనేది మనం చెప్పలేని పరిస్థితి.
Okay sir. ఓకే Jayachandra Reddy గారు. కళ్యాణ్ గారు, ఇటు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కూడా మొదలయ్యి ఏడాదిన్నర దాటింది. ప్రస్తుతం ఆ ప్రభావం గాజాపై ఎలా పడిందంటారు?
మేడం, యుద్ధం ప్రభావం అనేది ఎప్పుడు కూడా సమాజంలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా కదిలిస్తుంది. ఉదాహరణకు మనం ఇజ్రాయెల్ గాజా యుద్ధాన్ని పరిశీలిస్తే కనుక అక్టోబర్ ఏడున రెండు వేల ఇరవై మూడులో మొదలైన ఈ యుద్ధం అనేది గాజాలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా కదిలించింది. మనం చెప్పుకుంటూ మొదలు పెడితే దాదాపుగా కొన్ని నివేదికల ప్రకారం యాభై ఐదు వేల మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. అందులో డెబ్బై శాతం మంది మహిళలు మరియు చిన్నపిల్లలు. అలాగే గాజా ప్రాంతంలో ఉన్న వైద్య సదుపాయాలు, ముఖ్యంగా ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్లో గాజాలో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్స్ని అటాక్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా దాదాపుగా అక్కడున్న ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ అలాగే యూనివర్సిటీస్ పైన కూడా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇది మాత్రమే కాకుండా అక్కడున్న పంట పొలాలు, అలాగే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఈ పాలస్తీనా ప్రజలకు లేదా గాజా ప్రాంతంలోని ప్రజలకు సహాయం చేయడానికి వెళ్తున్న స్వచ్ఛంద సంస్థలను కూడా టార్గెట్ చేసుకుంటూ దాడులు జరిగాయి. అక్కడితో ఆగకుండా రోడ్లు, అక్కడ పోర్టులను కూడా ఇజ్రాయెల్ ఇబ్బంది పెట్టింది.
అంటే అక్కడ ప్రజల జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
అక్కడ ప్రజలు దాదాపుగా తొంభై పర్సెంట్ మంది మేడం, అక్కడ ప్రజలు ఇప్పుడు తొంభై పర్సెంట్ ఆల్మోస్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ వెళ్ళిపోయిన ప్రమాదంలో కూడా వాళ్ళు మెడిటేరియన్ సీలోకి వెళ్ళడం, ఆ మెడిటేరియన్ సీలో బోట్లు తిరగబడిపోవడం, చనిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే అక్కడ పిల్లల్లో వ్యాధులు, ముఖ్యంగా మెడిసిన్తో క్యూర్ అయిపోయే మలేరియా లేకపోతే డయేరియా లాంటి సమస్యలతో కూడా పిల్లలు చనిపోతున్నారంటే ఇక పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
ఓకే
అక్కడ మానవీయ కోణంలో చూసుకుంటే కనుక అక్కడ యుద్ధం అనేది మానవత్వాన్ని పూర్తిగా చంపేస్తుంది.
ఓకే కళ్యాణ్ గారు. జయచంద్రారెడ్డి గారు, రష్యా ఉక్రెయిన్ మధ్య చర్చలు జరగడం లేదా అంటే జరుగుతున్నాయి. కాల్పుల విరమణకి కూడా ఇరు దేశాలు అంగీకరించినట్లే కనిపిస్తున్నాయి. మళ్ళీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఎందుకని అంటారు?
ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే దీనికి ఒక స్పెసిఫిక్ అజెండా అనేది లేదు. యుద్ధ విరమణ చర్చలు జరపాలంటే అక్రాస్ the table ఒక అజెండా అనేది తయారు చేయాలి. ఈ అజెండాలో పాయింట్స్ అనేటివి ఇంతవరకు ఇరు దేశాలు ఒక ఒక ఒపీనియన్కి రాలేదు. అసలు అజెండా తయారు చేయడానికి అజెండానే ఇంతవరకు ఈ సీజ్ ఫైర్కు బ్లైండ్గా ఒక సీజ్ ఫైర్ అనేది పాటించాలనేది తక్షణ కర్తవ్యం. Permanent ceasefire, settlement between two countries అనే స్థాయికి వెళితే that is different. ఇప్పటికిప్పుడు without any discussion unconditional ceasefire అనేది రెండు వైపులా ఒప్పుకొని టెంపరీ. ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఎలాగైతే cease fire certain days months అనేది పెట్టారో అదే కండిషనల్ సీజ్ ఫైర్ అనేది ఇక్కడ మొదలు పెట్టాల్సిన తక్షణ కర్తవ్యం.
అంటే జయచంద్రారెడ్డి గారు, ఈ మధ్య రెండు సార్లు రెండు సార్లు చర్చలకు కూర్చున్నా కూడా గంటలోపే పొడి పొడి మాటలతో ముగిశాయి.
ఇది ఇది కూడా జరగలేదు.
అంటే వాళ్ళ మధ్య అసలు మెయిన్గా రావాల్సిన పాయింట్స్ ఏంటంటారు? ఎందుకు కుదరట్లేదంటారు?
ఎస్, సఖ్య సక్ ఇప్పుడు నేను నేను చెప్పినట్లు గంట లోపలే పొడి పొడిగా అంటే ఇక్కడ అక్కడ డిస్కషన్కు అజెండాకే లేదు స్పేస్. ఇప్పుడు సీజ్ ఫైర్ జరగాలంటే ఇప్పుడు ఎవరితోనా కండిషన్స్ అడగాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి మానవీయ కోణంలో యుద్ధమన్ని ప్రస్తుతానికి టెంపరీగా ఆపేస్తున్నాము. అది అన్ని రకాలుగా భూతలమైన, గగనతలమైన, వాటర్ బాడీస్లో అయినా కానీ అన్ని రకాలైనటువంటి యుద్ధాన్ని టెంపరీగా ఆపేసి, ఈ ఆపేసిన టైం అది టూ మంత్సా, త్రీ మంత్సా, ఫోర్ మంత్స్ అనేది అప్పుడు ఒక అజెండా తయారు చేసుకొని stage one, phase one, phase two, phase three, phase four ఇట్లా కొంతకాలానికి చేసుకోవాలి.
ఓకే
ఇక్కడ మొట్టమొదటిసారి ఇది ఇంత దీర్ఘకాలం కొనసాగడానికి కారణాలు ఏమిరా అంటే ఈ సీజ్ ఫైర్కి అనేది ఇక్కడ ఉక్రెయిన్ ఉక్రెయిన్ను బెదిరించినట్లు లేదా ఒప్పించినట్లు రష్యాను ట్రంప్ గారు ఒప్పించలేరు. ఎందుకంటే రష్యా అమెరికాకు మిత్రదేశం కాదు మొట్టమొదటిది. అలా అంటే ప్రస్తుతానికి శత్రుదేశం కాదు, కానీ సమాన స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో రెండు సమాన దేశాలు అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం, అంతర్జాతీయ సమాజం కూడా ఒప్పుకునే పరిస్థితి.
ఓకే జయచంద్రారెడ్డి గారు, రైట్,
ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఫస్ట్ ట్రంప్ గారు చేసింది ఈ ప్రపోజల్ పెట్టకముందు పుతిన్ ఒకసారి అడిగి మాట్లాడి, పుతిన్తో మాట్లాడించింటే జెలెన్స్కీని ఒప్పించడం అంత కష్టమయ్యేది కాదు.
ఓకే
దానికి రివర్స్లో ఏం చేశారు ట్రంప్ గారు, జెలెన్స్కీని మెడలు వంచి ఒప్పించారు.
um.
ఇప్పుడు పుతిన్ ఒప్పుకోవట్లేదు.
Right
ఒప్పుకోకపోగా యుద్ధ తీవ్రతను ఈ మధ్యకాలంలో విపరీతం చేశారు.
right sir,
దానికి ట్రంప్ కూడా కౌంటర్ ఇచ్చాడు, నువ్వు you are playing with fire అని.
మళ్ళీ మాట్లాడదాం sir. ఓకే
అలాగే ఉక్రెయిన్ కూడా నిన్న చూస్తే ఒకేసారి ఇంతవరకు ఈ మూడు సంవత్సరాల్లో జరగని స్థాయి ఇంటీరియర్ మిలిటరీ బేసిస్ పైన, రష్యన్ బేసిస్ పైన ఉక్రెయిన్ దాడులు చేయడం అనేది చూసాం.
ఓకే జయచంద్రారెడ్డి గారు,
సో ఇలాంటి స్థితిలో unconditional see temporary cease fire అనేది కూడా ఎప్పుడు జరుగుతుందనే చెప్పలేని పరిస్థితి.
రైట్. కళ్యాణ్ గారు, రష్యా ఉక్రెయిన్ లాగే ఇజ్రాయెల్ హమాస్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒకరోజు చర్చలు అంటారు, మరో రోజు భీకర దాడులు, ప్రతిదాడులు అంటారు. అక్కడ శాంతి ఎందుకు అసలు ఎండమావి అవుతోందండి?
మేడం, రోమన్స్ రోమన్ రాజులు ఒక సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు, సావిస్పాసం పరబేలం, యుద్ధం అనేది మనకి శాంతినిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇటు నెతన్యాహు గారు కూడా ఆ ప్రాంతాన్ని పూర్తిగా చేజెక్కించుకుని వాళ్ళ యొక్క చిరకాలమైన స్వప్నాన్ని నెరవేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఒక సైటు ఒక సైడ్ వచ్చేసరికి వీళ్ళు తమ యొక్క భూభాగాన్ని కాపాడుకోవాలనుకుని గాజాలో ఉన్న హమాస్ కూడా ప్రయత్నిస్తుంది. వీరిద్దరూ కూడా యుద్ధాన్ని తమ యొక్క వారి యొక్క అస్తిత్వాన్ని, వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అటు నెతన్యాహుకి ఇంటర్నల్గా రాజకీయంగా కొంతవరకు బలం అనేది తగ్గడం, ఇప్పుడు ఆయన ఒక కోయిలేషన్ ఒక కోయిలేషన్ గ్రూప్లో ఉండడం కూడా ఈ యుద్ధానికి మరింత ముందు తీసుకెళ్ళడానికి ఒక కారణంగా చెప్పవచ్చు. రెండోది, డొనాల్డ్ ట్రంప్ యొక్క లక్ష్యం ఏంటంటే తమ యొక్క బలాన్ని ఈ ఈ ప్రాంతంలో పెంచుకోవడానికి ఇదే సరైన అవకాశంగా మార్చుకొని రియల్ ఎస్టేట్, అక్కడ గాజా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అనే ఒక ప్లాన్ని ప్రపోజ్ చేశారు. ఈ ప్లాన్లో భాగంగా ఇజ్రాయిల్ సహాయంతో గాజా ప్రాంతంలో అమెరికా యొక్క ఉనికిని పెంచడానికి ఈ ప్రాంతంలో కొంతవరకు ఇప్పటికే సిరియాలో ప్రభుత్వం మారడం, అక్కడ కూడా డొనాల్డ్ ట్రంప్కి సానుకూలంగా కొంత ప్రభుత్వం రావడం, ఇలాగా అటు ఇరాన్ కూడా కొంతవరకు ఈ యుద్ధంలో తమ యొక్క ముందడుగులు తగ్గించుకోవడం చూస్తుంటే ఇక్కడ పూర్తిగా ఒక అడుగు ఇజ్రాయెల్కి బలంగా కనిపిస్తుంది డొనాల్డ్ డొనాల్డ్ ట్రంప్ సహాయంతో. అయితే మరో సైడ్ గాజాకు కూడా ఇంటర్నల్గా గాజాలో హమాస్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో హమాస్కి బలంగా ఉన్న ఇరాన్ కొంచెం వెనకడుగు వేయడం, అలాగే ఖతార్లో ఉన్న హమాస్ నాయకత్వానికి కొంతవరకు వైషమ్యాలు రావడం అంతర్గతంగా కూడా ఒక ఒక ఇంపార్టెంట్ రీజన్ చూడవచ్చు. అలాగే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ హమాస్ ముఖ్య నాయకులైన యాహా సిన్వార్ లాంటి వాళ్ళు చనిపోవడం కానీ, ఇప్పుడున్న సుహాబ్ లాంటి వాళ్ళు కొంతవరకు ఇజ్రాయెల్తో చర్చకు ముందుకు వెళ్ళడం లేదు.
రైట్.
ఇటు ఈజిప్ట్ కూడా ఒకడుగు ముందుకేస్తుంది. కానీ హమాస్ నాయకుల్లో కొంతమందికి, అంటే ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నాయకుల్లో కొంతమందికి ఇజ్రాయెల్తో శాంతి చర్చలు ఇష్టం లేవు కాబట్టి శాంతి ఒకడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి వెళ్తాం జరుగుతుంది మేడం.
ఓకే జయచంద్రారెడ్డి గారు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయని భావిస్తున్నారు?
ఇప్పుడు జరిగే తంతు కనుక గమనిస్తే సీరియస్గా ఇది అంత సులభంగా ఒక కొలిక్కొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక రెండు దేశాలు సీజ్ ఫైర్ చేయాలంటే మీకు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇప్పుడు రీసెంట్గా జరిగింది ఇండియా పాకిస్తాన్ మధ్య. అఫ్కోర్స్ మన భారతదేశ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది మధ్యవర్తులు ఎవరు లేరు, మేమే చేశామని. ట్రంప్ గారు ఇది నా వల్లే అయిందని చెప్తున్నారు. అది ఏదైనా పక్కన పెడితే ఇది సీజ్ ఫైర్కి ఒప్పుకోవడానికి బలహీనమైనటువంటి దేశం కాలబేరానికి రావడం, బలమైన దేశం దాన్ని ఒప్పుకోవడం ఒకవేళ ట్రంప్ గారు అనుకుంటే.
అంటే అసలు అక్కడ ఎవరి షరతులు ఎలా ఉన్నాయండి?
అలాగే ఇజ్రాయెల్ హమాస్ మధ్య
అక్కడ ఉన్న కండిషన్స్ ఏంటి? ఎవరి షరతులు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అదే రకంగా కంపారిజన్ చేసుకుంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య సీజ్ ఫైర్ రావడానికి ఇజ్రాయెల్ అమెరికా మిత్రదేశం బలహీనమైంది, రెడీగా ఉంది. కానీ ఇక్కడ బలమైన దేశం రష్యా, అది అమెరికాకు మిత్రదేశము కాదు. బలహీనమైన దేశం ఉక్రెయిన్ అయితే చర్చలకు కూర్చోబెట్టారు, కానీ రష్యాను లేదా పుతిన్ను టేబుల్ దగ్గర తెచ్చి కూర్చోబెట్టి సీజ్ ఫైర్ చెప్పడానికి ట్రంప్ డిక్టేట్ చేసే అవకాశాలు అనేటివి నూటికి నూరు శాతము లేవు.
Okay.
కానీ అదే జరగకపోతే ట్రంప్ గారి టెంపర్మెంట్ మనకు తెలుసు.
Right.
ఇక్కడ ఇండివిజువల్ క్యారెక్టర్ కూడా చాలా ప్లే చేస్తుంది యుద్ధాల్లో కానీ ఇలాంటి అగ్రిమెంట్స్లో కానీ. ఇప్పుడు యుద్ధం జరగడానికి పుతిన్కున్నటువంటి టెంపర్మెంటే, High హ్యాండిజ్నెస్.
Yeah.
అలాగే అలాంటి యాటిట్యూడ్ ఉన్న వ్యక్తే ట్రంప్ గారు కూడా. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య క్లాష్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ ఈగో క్లాష్ కానీ వస్తే ఈ యుద్ధం పరాకాష్ఠకు చేరే అవకాశాలు ఉన్నాయి. సీజ్ ఫైర్ సంగతి దేవుడు ఎరిగాడు, కానీ వీళ్ళిద్దరి మధ్య క్లాష్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ ఈగో క్లాషెస్ కానీ వస్తే ఈ సీజ్ ఫైర్కి ఒప్పుకోని పరిస్థితుల్లో అది కనుక బెడిసికొట్టే పరిస్థితి వస్తే ఈ రష్యా ఉక్రెయిన్ వార్ అనేది తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
Right. Okay.
ఒక రకంగా నేను అనుకుంటున్నా నిన్న జరిగిన ఉక్రెయిన్ దాడులు అమెరికా అండదండలతోనే రష్యాను టేబుల్ దగ్గరికి రప్పించడానికి జరిగిన ఒక ప్రయత్నంగానే నేను భావిస్తున్నాను.
Okay.
అలాంటివి జరిగితే తప్ప రష్యా అంత సులభంగా ఉక్రెయిన్ సీజ్ ఫైర్ ఒప్పుకొని ట్రంప్ గారు ఏం చెప్తే అది చేతులు కట్టుకొని వినడానికి పుతిన్ గారు రెడీగా లేరనేది నా అభిప్రాయం.
Right sir. Kalyan గారు, ఈ యుద్ధాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కానీ, ఇంధన సరఫరా కానీ, లేదంటే ఆహార భద్రత కానీ ఇలాంటి వాటిపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయండి? అంటే ముఖ్యంగా మన దేశంపై ఈ ప్రభావాలు ఎలా ఉన్నాయంటారు?
మేడం
ఎంతకాలం ఇంకా?
మేడం, మన దేశం కూడా అన్ని దేశాల్లాగానే ఈ యుద్ధం వల్ల కొంతవరకు ఇబ్బంది పడింది. ముఖ్యంగా భారతదేశంలో ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో, ఉదాహరణకి భారతదేశంలో సన్ఫ్లవర్ ఆయిల్ సంబంధించిన ఎగుమతులు యుక్రెయిన్ మీద ఆధారపడ్డాము. అలాగే వందే భారత్ సంబంధించిన వీల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనం, చక్రాల మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనం యుక్రెయిన్ మీద కొంతవరకు ఆధారపడ్డాం. ఈ విషయాలు కొంచెం డిలే అయ్యాయి. ఇది మాత్రమే కాకుండా మన ఎగుమతుల్లో ముఖ్యంగా కొన్ని ప్రోడక్ట్స్ రష్యాకు వెళ్తూ ఉండేవి, అవి కూడా ఇబ్బంది పడ్డాయి. కానీ కొంత లాభం మనకి కనిపించింది. ఎలా అంటే యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తర్వాత రష్యా కొంతవరకు ప్రపంచంలో ఐసోలేట్ లేదా ఏకాగ్గా ఉన్న సమయంలో భారతదేశానికి కొంత తక్కువ ధరకే ఆయిల్ ఎగుమతి చేసింది. అలాగే భారతదేశం మరియు రష్యా మధ్య ట్రేడ్ యుద్ధానికి ముందు దాదాపుగా ఒక పదిహేను బిలియన్ యూఎస్ డాలర్స్ ఉంటే ఇప్పుడు సుమారుగా ఒక అరవై యూఎస్ డాలర్స్ వరకు క్రాస్ అయ్యి వెళ్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా భారతదేశం ఈ క్రైసిస్లో కూడా ఒక మంచి ఆపర్చునిటీ క్రియేట్ చేసుకుంది. అయితే మీరు ఇంకొక ప్రశ్న అడిగారు, ఏ విధంగా ఇబ్బంది పెడుతుందనే విషయంలో మనం చూడాల్సింది ఏంటంటే భారతదేశంలో కొన్ని సెక్టార్లు, ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల మన డైమండ్ సెక్టార్, మన సూరత్ ప్రాంతంలో పాలిష్ డైమండ్స్ ఎక్కువగా మనకి రష్యా నుంచి వస్తూ ఉండేవి. అవి ఎగుమతులు ఆగిపోవడం వల్ల కొంతవరకు అక్కడ నిరుద్యోగం పెరిగింది. అలాగే యుక్రెయిన్లో మెడిసిన్ చదువుకుంటున్న పిల్లలందరూ కూడా అర్ధాంతరంగా వాళ్ళ యొక్క చదువులు ఆగిపోయాయి. అఫ్కోర్స్ కొంతమందిని వేరే యూనివర్సిటీకి కూడా మన వాళ్ళు షిఫ్ట్ చేశారు. మన అంతర్జాతీయ వ్యవహారాల శాఖ కొంచెం ఆ విషయంలో ముందడుగు వేసుకుని కొంతవరకు వాళ్ళకి న్యాయం చేస్తుందని చెప్పుకోవచ్చు.
Right, ఓకే జయచంద్రారెడ్డి గారు, ఈ మధ్యనే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గాజాను మొత్తం స్వాధీనం చేసుకుంటామని ప్రకటించారు. అది జరుగుతుందంటారా? అప్పటి వరకు ఇజ్రాయెల్ పోరు ఆపదంటారా? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
ఇప్పుడు ఆ స్థాయి స్టేట్మెంటు నెతన్యాహు దగ్గర నుంచి రావడానికి దానికి ముఖ్య కారణం అమెరికా అండదండలు. ట్రంప్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత రెట్టించిన ఉత్సాహంలో నెతన్యాహు ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే అగైన్ ట్రంప్ యొక్క దుందుడుకు విధానం. ఇప్పుడు పర్టికులర్గా ఈ వెస్ట్ ఏషియాలో జరుగుతున్న యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ మధ్య, పాలస్తీనా మధ్య జరిగే యుద్ధంలో నూటికి నూరు శాతం నెతన్యాహుకు ఫ్రీడమ్ ఇచ్చారు ట్రంప్ గారు. ఈ ధైర్యంతో ఇప్పుడు యుద్ధ తీవ్రతను పెంచారు. వీళ్ళు పెంచడం ఒకవైపు అయితే డిస్ప్లేస్మెంట్ చేయడం అనేది ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్. నెతన్యాహు కంటే మునుపు ట్రంప్ గారు ఇచ్చిన స్టేట్మెంటే గాజాను డిస్ప్లేస్మెంట్ కోసం చూస్తామని, అంటే కంప్లీట్గా దాన్ని ఎవాక్యుయేట్ చేసేసి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ఏదో ప్లానింగ్ అనేది, ఇది అంత ఈజీగా జరిగేటటువంటి తంతు కాదు.
Okay, right
ఎందుకంటే ఇది ఒక అమెరికా ఇజ్రాయెల్ డిసైడ్ చేసేస్తే అయ్యే పని కాదు.
right sir
అంతర్జాతీయ వ్యవహారాల్లో ఎప్పుడు కానీ డిప్లొమాటిక్ స్టేజ్ అనేది ఒకటి ఉంటుంది.
right sir
ఈ డిప్లొమసీతో చేయాల్సినవి కొన్ని ఉంటాయి.
ఈ డిప్లొమసీకి వచ్చేటప్పటికి American countries, major countries U K కానీ జర్మనీ, France ఇవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి.
Conclude చేయండి sir. Right
గాజాను డిస్ప్లేస్మెంట్ చేయడం, దాన్ని కంప్లీట్గా ఆక్యుపై చేసుకుంటామనే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి.
right
ఇప్పుడు జరిగే తీవ్రమైనటువంటి యుద్ధాన్నే వ్యతిరేకిస్తున్నాయి.
thank you very much sir. ఓకే, Jayachandra Reddy గారు, కళ్యాణ్ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి.
అలాగే.
ఇది నేటి Pratidhwani. నమస్తే.